మనం చూసుకున్నట్లయితే గతంలో గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి జగనన్న లేఅవుట్లు వేసిన ప్రాంతాల్లో మనం చూసుకుంటే సమాధుల మధ్య సమాధుల మధ్య లేఅవుట్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక పక్కన సమాధులు అయితే ఉన్నాయి, యువతల పక్కన లేఅవుట్లు అయితే వేసి లేఅవుట్లు అయితే స్తంభాలు వేసి ఇవ్వడం అయితే జరిగింది. ఇది మనకి విజయనగరం జిల్లా కేంద్రం సమీపంలోని గుంకలాం పంచాయతీలో గత ప్రభుత్వం శ్మశానంలో లేఅవుట్ వేసింది. ఇందులో ఇల్లు కట్టుకోవాలని తొంభై ఒక్క మందికి స్థలాలు పట్టాలు ఇచ్చింది. మరుభూమిలోని ఎలా నివాసం ఉండాలని లబ్ధిదారులు వెనుకడుగు వేశారు. నిర్మాణాలు చేపట్టకపోతే పట్టాలు రద్దు చేస్తామని వైకాపా నాయకులు బెదిరించారు. ఇల్లు మొదలు పెట్టాల్సిందేనని అప్పట్లో ఒత్తిడి తెచ్చారు. భరించలేక ముప్పై ఆరు మంది పునాదులు వేశారు. కానీ పూర్తి చేసేందుకు ఎవరూ సాహసించలేదు. ఇప్పుడు అక్కడ కాలే కష్టాలు, పునాది రాళ్ళు, సమాధి రాళ్ళు మిగిలిన గత ప్రభుత్వం నిర్వాకాన్ని అయితే వెక్కిరిస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది అనమాట శ్మశాన వాటకం. శ్మశానం దగ్గర అయితే వీరు ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. పక్కన సమాధులు ఉండగా ఇల్లు ఏం కట్టుకుంటాం అని చెప్పేసి ఇలా పునాదులు కట్టి అయితే వదిలేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి లేఅవుట్లు అనేకమైతే ఉన్నాయి. ఇప్పుడు ఈ లేఅవుట్లు అన్నీ కూడా రద్దు అయితే చేయబోతూ ఉన్నారు. ఇటువంటి లేఅవుట్లన్నీ కూడా రద్దు అయితే చేసి ప్రజల నివాసానికి అనుగుణంగా ఉండే ప్రాంతాల్లో లేఅవుట్లు అయితే మార్చాలని చెప్పేసి ప్రజలు కోరుతూ ఉన్నారు. దానికి సంబంధించి పిటిషన్లు అయితే పెడుతూ ఉన్నారనమాట. సో ఇవన్నీ పిటిషన్లు ఎవరైతే పిటిషన్లు పెట్టుకుంటారో వారందరికీ కూడా అక్కడ అలాంటి ప్రాంతాల్లో చూసి నిజంగా అటువంటివి ఉంటే అన్నీ రద్దు చేసి మంచి ప్లేస్లో అయితే స్థలాలు అయితే ఇస్తారు. సో దానికి సంబంధించి అందరూ కూడా ఏకంగా అయ్యి పిటిషన్లు అయితే పెట్టుకోవాలన్నమాట, ఏ ఊరికి సంబంధించిన ఆ ఊరు అందరూను. సో ఇది మనకు తాజా సమాచారం. గత స్థలం గత టైంలో ఇళ్ల స్థల పట్టాలు తీసుకొని ఇబ్బంది పడుతున్న వారందరికీ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.